అన్న దారి, అన్న దారి అన్న.
దయచేసి పోలీస్ వారికి సహకరించాలి, కొద్దిగా దారి ఇవ్వాలి పిల్లలకి. పోలీస్ వారికి సహకరించండి అందరు కూడా.
పోలీసు వారు కమిటీ సభ్యులతో ఎటువంటి వాగ్వాదం దిగొద్దన్నా, మేము మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించండి అన్న. పోలీస్ అన్న, మేము మీకు సహకరిస్తాం, మీరు కూడా మాకు సహకరించండి అన్న ప్లీజ్. కమిటీ వారిని ఏమనొద్దన్నా ప్లీజ్. తమ్ముళ్ళందరూ 11 రోజులు సేవ చేసుకున్నారు, వారికి కూడా భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. కొలన్ శంకర్రెడ్డి గారు ఇప్పుడు హనుమాన్ గుడికి వెళ్తారన్నా, మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే మీరు హనుమాన్ గుడిలో మాట్లాడుకోవచ్చు శంకర్రెడ్డితో. బాలాపూర్ హనుమాన్ గుడి ఉంది కొంచెం ముందు. మీడియా మిత్రులు అందరూ కూడా అక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు అందరూ అక్కడ అందుబాటులో ఉండండి అన్న. జై బలో గణేశ భగవాన్కి.
లడ్డు బండి నిదానంగా ముందుకు సాగుతుండాలి. జనాలు కూడా భక్తులు కూడా శోభాయాత్రకు ముందు ముందు నిదానంగా సాగుతుండాలి. బగ్గి మీద వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎక్కుతారు. ఆ బగ్గి నిదానంగా ముందుకు సాగుతుండాలి. దయచేసి పోలీసు వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ బగ్గికి ఎక్కుతారు. పోలీసు వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. బాబు నిదానంగా లడ్డు బండి బగ్గి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కించినాక నిదానంగా ముందుకు సాగుతుండాలి. పోలీసు వాళ్ళ లడ్డుకు సెక్యూరిటీ ఇవ్వాలి. భక్తులందరూ కూడా ముందుకు నిదానంగా సాగుతుండాలి, ముందుకు కదులుతుండాలి. పోలీసు వారికి కూడా సహకరిస్తుండాలి. బగ్గికి దారి ఇవ్వాలి, ముందుకు బగ్గికి దారి ఇవ్వాలి, బగ్గికి నిదానంగా దారి ఇవ్వాలి. దయచేసి అందరూ కూడా శోభాయాత్రలో చిన్నపిల్లలు మీ వస్తు ఈ బగ్గి బాలాపూర్ హనుమాన్ టెంపుల్ వద్దకు వస్తుంది. మీడియా మిత్రులు అందరూ కూడా అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రెస్ మీటింగ్ ఉంటుంది. మీడియా మిత్రులు అందరూ కూడా బాలాపూర్ హనుమాన్ ఆలయం వద్ద 46వ సామూహిక నిమజ్జన కార్యక్రమాన్ని ఎంతో జయప్రదంగా నిర్విఘ్నంగా ముగించినందుకు బాలాపూర్ ప్రజలకు అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిదానంగా ముందుకు సాగుతుండాలి, పబ్లిక్ ముందుకు సాగుతుండాలి.
ఆ బగ్గీని దానివ్వండి ప్లీజ్. గణేశన్ క్యాబిన్ మీద అందరూ దిగాలి, అది కొంచెం ప్రాబ్లం ఉంది.